అనగనగా ఒక అడవిలో రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కలిసి ఆడుకునేవారు, కలిసి తిరిగేవారు. ఒకరోజు వాళ్ళు అడవిలో ఆడుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయారు. సాయంత్రం అయ్యేసరికి దారి తప్పిపోయారు. చీకటి పడడంతో భయపడ్డారు. అప్పుడే వాళ్ళకి ఒక నక్క కనిపించింది. ఆ నక్క చాలా తెలివైనది. రాము, సోము ఆ నక్క దగ్గరికి వెళ్ళి, నక్క బావా, నక్క బావా, మేము దారి తప్పిపోయాం, మాకు దారి చూపించవా అని అడిగారు. నక్క నవ్వి, మీరు నా మాట వింటే మీకు దారి చూపిస్తాను అని అంది. రాము, సోము సరే అన్నారు. నక్క వాళ్ళని ఒక గుహ వైపుకు నడిపించింది. ఆ గుహలో ఒక పెద్ద పులి ఉంది. పులి వాళ్ళని చూడగానే, మీరు ఎవరు, ఇక్కడికి ఎలా వచ్చారు అని గర్జించింది. రాము, సోము భయంతో వణికిపోయారు. నక్క ధైర్యంగా, పులిరాజా, వీళ్ళు దారి తప్పిపోయారు, వీళ్ళని మీ దగ్గరికి తీసుకువచ్చాను అంది. పులికి కోపం వచ్చింది. మీరు దారి తప్పలేదు, నన్ను ఆట పట్టించడానికే వచ్చారు, మిమ్మల్ని తినేస్తాను అని ముందుకు వచ్చింది. అప్పుడు సోము ఇలా అన్నాడు, పులిరాజా, మమ్మల్ని తినేయకు, మేము నీకు ఒక మంచి పని చేస్తాము. మా ఊరిలో ఒక పెద్ద వేడుక జరుగుతుంది, అక్కడ చాలా మంది జనముంటారు. నువ్వు అక్కడికి వెళ్ళి నీ బలం చూపించు, అందరూ నిన్ను చూసి భయపడతారు, నీకు చాలా గౌరవం దొరుకుతుంది అని చెప్పాడు. పులికి ఆ మాటలు నచ్చాయి. నిజమేనా అని అడిగింది. అవును రాజా, నువ్వు మా మాట వింటే మేము నిన్ను అక్కడికి తీసుకొని వెళ్తాము అని రాము అన్నాడు. పులి సరేనని ఒప్పుకుంది. నక్క, రాము, సోము పులిని జాగ్రత్తగా దారిలో తీసుకువెళ్ళి వాళ్ళ ఊరి శివార్లలో వదిలేశారు. పులిని మరియు నక్కని చూసిన ప్రజలంతా భయంతో కేకలు వేయడం మొదలుపెట్టారు. వాళ్ళు రాళ్లతో పులిని మరియు నక్కని కొట్టడం మొదలుపెట్టారు. పులి, నక్క అప్పుడు అర్థం చేసుకున్నాయి, రాము, సోము వాళ్ళు తప్పించుకోవడం కోసం మాటలతో మోసం చేశారు అని. భయంతో పులి మరియు నక్క మళ్ళీ అడవిలోకి పారిపోయాయి. రాము, సోము ఇంటికి చేరుకున్నారు. ఆ రోజు నుండి వాళ్ళు నక్కని, పులిని మళ్ళీ చూడలేదు. కానీ రాము, సోము నేర్చుకున్న పాఠం ఏమిటంటే, కష్టాల్లో ఉన్నప్పుడు తెలివిగా ఆలోచిస్తే ఎంతటి ప్రమాదాన్ని అయినా ఎదుర్కోవచ్చు. కష్టాలు వచ్చినప్పుడు భయపడకుండా దానిని సరిగ్గా ఆలోచించి తెలివితో ముందుకు సాగితే ఎటువంటి కష్టాన్ని అయినా సులభంగా ఎదుర్కోవచ్చు అనేది మనం ఈ కథ ద్వారా నేర్చుకోవచ్చు. కావున ఫ్రెండ్స్, మీ జీవితంలో ఎటువంటి సందర్భంలోనైనా మీరు చిక్కుకున్నప్పుడు భయపడకుండా తెలివిగా ఆలోచించి ఆ కష్టం నుంచి బయటపడండి. మరి ఈ కథ విన్న తర్వాత మీరేమంటారు? మీ జీవితంలో కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు తెలివిగా బయటపడ్డారా? ఒకవేళ పడితే ఆ సమస్య ఏమిటి మరియు ఎలా బయటపడ్డారు అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.